Hi, welcome back. ఈరోజు మేము red cross సంస్థలో ఇక్కడ Dr samaram గారు ఆధ్వర్యంలో ఈ అవేర్నెస్ ప్రోగ్రాన్ని, ఈ స్కూల్ సేఫ్టీ ప్రోగ్రాన్ని మేము చేయడం జరిగింది. ఇక్కడ విలేజ్ నుంచి 2-3 నెంబర్స్ మొత్తం ఈ Vijayawada పరిసర ప్రాంతాల్లో ఉండే వాళ్ళకి ఇక్కడ ఫ్లడ్ వచ్చేటప్పుడు, ఇప్పుడు వర్షాకాలం కదండి, ఫ్లడ్ వచ్చేటప్పుడు ఏదైనా హఠాత్తుగా ఏదైనా సంఘటనలు జరిగేటప్పుడు మనము ఎట్లాగా యాక్టివ్గా ఉండాలి, లేదా విపత్తులు వచ్చేటప్పుడు ఎట్లాగా మనం యాక్టివ్గా ఉండాలి. సమరం గారు నేను కూడా ఫస్ట్ టైం చూడటము, టీవీలో చూడడమే కానీ రియల్గా ఇప్పుడే చూడడము. ఇతని ఆధ్వర్యంలో ఈ మన NDRF తరపున వీళ్ళకి చక్కగా ఎట్లా చేయాలి ఆపదలో వచ్చేటప్పుడు అనేది మేము చెప్పడం జరిగింది. Thank you.